నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ శాతవాహన యూనివర్సిటీ శాఖ ఆధ్వర్యంలో జరిగిన విలేకరుల సమావేశంలో అరిగెల సాగర్, ఏబీవీపీ యూనివర్సిటీ నాయకులు మాట్లాడుతూ, శాతవాహన యూనివర్సిటీలో ఉన్నటువంటి పన్నెండు కోర్సులలో ఎనిమిది కోర్సులు సెల్ఫ్ ఫైనాన్స్గా ఉండడం సిగ్గుచేటు అన్నారు. ఒక్కో విద్యార్థి దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు వేల రూపాయలు కట్టి చదవాల్సిన పరిస్థితి శాతవాహన యూనివర్సిటీ విద్యార్థులకు ఏర్పడిందన్నారు. శాతవాహన యూనివర్సిటీలో ఓ ప్రైవేటు విద్యా సంస్థలాగా ఉందన్నారు. వెంటనే సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులను రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు. శాతవాహన యూనివర్సిటీలో గత రెండు సంవత్సరాల నుండి పీహెచ్డీ నోటిఫికేషన్ ఇవ్వక నెట్ మరియు సెట్ అర్హత సాధించిన చాలా మంది విద్యార్థులకు అడ్మిషన్లు లేక నష్టపోతున్నారని అన్నారు. వెంటనే యూనివర్సిటీ అధికారులు ముందు నిద్రవీడి పీహెచ్డీ నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేని ఎడల అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు.
అధ్యాపకులను పూర్తి స్థాయిలో నియమించి విద్యార్థులకు సరిపడా అధ్యాపకులకు కావాల్సిన సామాగ్రిని ఫుల్ స్టాప్ అంటే రెగ్యులరైజ్ కోర్సులన్నీ రెగ్యులరైజ్ చేసి స్టాఫ్ను కూడా రెగ్యులరైజ్ చేసి అందరి అందరికీ సరైన సదుపాయాలు కల్పించాలి. ఇంకా ఏంటంటే టీచింగ్, నాన్ టీచింగ్ వీళ్ళను పూర్తి స్థాయిగా ఈ యూనివర్సిటీ పరిధిలో ఎన్నో సంవత్సరాలు పనిచేస్తున్నారు, వాళ్ళని పూర్తి స్థాయిలో రిక్రూట్మెంట్ చేయాలి. ఇలా చేస్తే వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్న వాళ్ళ కష్టానికి ఫలితం లభిస్తుంది. అలాగే ఈ రెండు సంవత్సరాల పరిధి నుండి ఈ యూనివర్సిటీలో పిహెచ్డి పిహెచ్డి నోటిఫికేషన్ రాలే. ఈ నోటిఫికేషన్ రాకపోవడం వల్ల పేద మధ్యతరగతి విద్యార్థులు అంటే జేఆర్ఎఫ్, నెట్, సెట్ ఇవి క్వాలిఫై అయినా కానీ క్వాలిఫై అయినా కానీ వీళ్ళు ఏంటిది పిహెచ్డి చేయడానికి వీళ్ళకు అవకాశం లేకుండా పోయింది. ఈ రెండు సంవత్సరాల పరిధిలో నోటిఫికేషన్ రా రాకపోవడం వల్ల అనేక సమస్యలకు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ రెండు ఈ సమస్యను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వాళ్ళ దృష్టి తీసుకొని ఈ సమస్యను పిహెచ్డి నోటిఫికేషన్ ఇచ్చి పేద బడుగు బలహీన మధ్యతరగతి పిల్ల మా మాలాంటి విద్యార్థులకు ఈ రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలి. ఇలాంటి అనేక సమస్యలు అనేక సమస్యలు ఈ యూనివర్సిటీ పరిధిలో ఉన్నాయి. ఆ సమస్యలన్నిటి పరిష్కారం కోసం ఈ విద్యాశాఖ కృషి కృషి చేయాలి. కొత్త కోర్సులు అంటే మా యూనివర్సిటీ పరిధిలో అనేక కోర్సులు ఉంటే అనేక అనేక మంది విద్యార్థులు వచ్చి ఇక్కడ వాళ్ళ మన విద్యాపరంగా అనేక జ్ఞానాన్ని పెంచుకొని ఈ భా భావితరాలకు స్ఫూర్తిదాయకంగా ఉంటారు. అలాంటి విద్యార్థుల కోసం ఇక్కడ నూతన కోర్సులు చాలా తక్కువ కోర్సులు ఉన్నాయి. ఈ తక్కువ కోర్సులు ఉండడం వల్ల అనేక మంది విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. ఇంకా ఇంకా కోర్సులను ఎక్కువ పెంచాలి. చాలా తక్కువ కోర్సులు ఉన్నాయి. మిగతా యూనివర్సిటీలో యూనివర్సిటీలతో సహా మన శాతవాహన యూనివర్సిటీ పోటీ పడే పోటీ పడే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇలా అనేక సమస్యలు యూనివర్సిటీలో సతమవుతు సతమతం అవుతున్న ఈ ప్రభుత్వాలు ఎంత ఎంతటి నిర్ల నిర్లక్ష్య నిర్లక్ష్యం చేయడం వల్ల మేము విద్యార్థుల ఏబీవీపీ విద్యా ఏబీవీపీ సంఘం తరపున మేము నిరసన తెలియజేస్తున్నాం. Thank you.